ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మీకు దూరంగా ఉండే మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదండి. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మెసేజ్ కానీ కాల్ కానీ చేయొచ్చు. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. అండ్ ఇక్కడ ఏంటి అంటే జనరల్ రీడింగ్ ఏంటంటే అందరినీ ఉద్దేశించి చేస్తాం కాబట్టి, పర్సనల్ రీడింగ్స్ పర్టికులర్గా మీ మీకు చేస్తాం కాబట్టి మీ మనసులో ఉన్న క్వశ్చన్స్కి సమాధానాలు అండ్ మీ యొక్క సిచ్యువేషన్కి క్లారిటీ అన్నీ కూడా పర్సనల్ రీడింగ్స్లో మీకు క్లారిటీగా వస్తాయండి. అంటే మీకు ఏమి అర్థం కాని అయోమయ పరిస్థితిలో ఉన్నప్పుడు మీ మనసులో చాలా క్వశ్చన్స్ అనేటివి ఉంటాయి కదా, వాటికి ఆన్సర్స్ అటు సైడ్ ఏం జరుగుతుంది, అసలు మీ లైఫ్లో మీ మీ యొక్క సిచ్యువేషన్ ఏంటి, అది రిలేషన్షిప్ కావచ్చు, లేకుంటే హెల్త్, వెల్త్, కెరియర్ ఏదైనా కావచ్చు, మీ సిచ్యువేషన్ గురించి పర్సనల్ రీడింగ్స్లో పర్టికులర్గా క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట. సో మీ సిచ్యువేషన్కి మీకు పర్సనల్ రీడింగ్ కావాలి, మనీ పే చేసి మేము రీడింగ్ తీసుకోగలము అనుకున్న వాళ్ళు మాత్రమే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఫ్రీగా చేయరండి, మనీ పే చేస్తేనే రీడింగ్ అనేది ఇస్తారు. సో మీరు మనీ పే చేసి స్క్రీన్ షాట్ పెడితే మీరు పే చేసిన ఒక వన్ అవర్లో మీకు రీడింగ్ అనేది ఇస్తానన్నమాట. సో ఇదండి. ఇప్పుడు వచ్చేసి మనము ఇది టైమ్లెస్ రీడింగ్ కూడా అనమాట. మీరు ఎప్పటి నుంచి చూస్తారో అప్పటి నుంచి మీకు రిజనేట్ అవుతుంది. సో మీకు దూరంగా ఉండే మీ పర్సన్ లేట్ నైట్లో ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి, వాళ్ళ యొక్క థాట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం క్లియర్గా చూద్దామండి. వాళ్ళు ఇప్పుడు మీకు దూరంగా ఉండే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ మనసులో మీరు ఎవరినైతే తలుచుకుంటున్నారో వాళ్ళు ఇప్పుడు మీతో ఎమోషనల్ బాండ్ గురించి ఆలోచిస్తున్నారండి. మీతో వాళ్ళకి చాలా ఎమోషనల్ బాండ్ అనేది ఉంది. ఆ బాండ్ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇద్దరికి mutual feelings, connection, soul level bonding అనేది ఉందండి. మీరు ఇక్కడ మీ వ్యక్తి గురించి ఎలా అయితే ఆలోచిస్తున్నారో, వాళ్ళ గురించి మీరు ఎలా అయితే ఎమోషనల్ అవుతున్నారో వాళ్ళు కూడా సేమ్ అలానే ఆలోచిస్తున్నారు, ఎమోషనల్ అవుతున్నారండి. మీ వ్యక్తి విషయం మీరు ఎంతైతే కనెక్షన్ని ఫీల్ అవుతున్నారో ఆ వ్యక్తి కూడా అలానే మీతో కనెక్ట్ అనేది కనెక్షన్ అనేది ఫీల్ అవుతున్నారు. సోల్ లెవెల్ బాండింగ్ ఉందండి మీ ఇద్దరి మధ్య. బట్ వాళ్ళ మనసులో ఏంటి అంటే లేట్ నైట్లో వాళ్ళ థాట్స్ వాళ్ళ థాట్స్లలో మీరు ఎక్కువగా గుర్తుకొస్తూ ఉంటారనమాట. సో వాళ్ళ మనసులో అయితే మీతో ఒక సోల్ లెవెల్ బాండ్ అనేది ఫీల్ అవుతున్నారండి. అది లేట్ నైట్లలో అయితే వాళ్ళకి చాలా ఎక్కువ థాట్స్ మీరు గుర్తుకు రావడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ మీరేంటి అంటే independent and confident, self sufficient person లాగా వాళ్ళకి అనిపిస్తున్నారనమాట మీరు. అంటే మీరు ఇండిపెండెంట్ పర్సన్ అనమాట అని వాళ్ళు అనుకుంటున్నారు. అండ్ ఒక కాన్ఫిడెంట్ లేడీ లాగా కూడా వాళ్ళు అనుకుంటున్నారండి. సో వాళ్ళు ఏంటంటే మీ గురించి ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారని చెప్పొచ్చు. అంటే మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ అని ఇలా ఇలా ఆలోచిస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే మీరు ఇంకా ఒక సక్సెస్ఫుల్ అండ్ బ్యాలెన్స్ లైఫ్లో ఉన్నారు, మీరు ఒక సక్సెస్ఫుల్ అమ్మాయి అని కూడా వాళ్ళు అనుకుంటున్నారండి. అంటే మీరు చాలా caring person and independent person, confident person, ఇలా చాలా చాలా పాజిటివ్గా మీ గురించి అయితే ఈ వ్యక్తి అనుకుంటున్నారు. అండ్ వాళ్ళు ఏంటంటే మీ ఎమోషన్ ఎమోషనల్ని కూడా డెప్త్ డెప్త్గా ఆలోచిస్తున్నారండి. అంటే మీ యొక్క ఎమోషన్ గురించి కూడా వాళ్ళు డెప్త్గా ఆలోచిస్తున్నారు. మీ ప్రేమ మరియు డీప్ కేరింగ్ క్వాలిటీస్ ఇవన్నీ కూడా వాళ్ళ మనసులో చాలా విధాలుగా వాళ్ళకి గుర్తుకొస్తున్నాయండి. చాలా వాళ్ళకి తెలుసు మీరు చాలా కేరింగ్ పర్సన్ అని, మీరు ఎక్కువగా వాళ్ళని ఇష్టపడుతున్నారని, మీరు ఎమోషనల్ పర్సన్ అని, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలుసండి. వాళ్ళు ఏంటంటే మీ అంటే మిమ్మల్ని వాళ్ళు తన మనసులో ఒక మంచి పర్సన్ లాగా, ఒక కేరింగ్ ఉమెన్ లాగా వాళ్ళు చూస్తున్నారు. సో వాళ్ళైతే చాలా మంచిగా మీ గురించి ఆలోచిస్తున్నారండి. మీరు ఏంటి అంటే వాళ్ళ యొక్క హోప్స్ అండ్ హీలింగ్ సోర్స్ లాగా వాళ్ళకి కనిపిస్తున్నారనమాట. వాళ్ళకేంటంటే మీరు ఒక ఇన్స్పిరేషన్ లాగా కూడా ఉన్నారు అని ఇప్పుడు అనుకుంటున్నారండి. వీళ్ళల్లో ఏంటంటే ఇన్ని రోజులు చాలా కన్ఫ్యూజన్ ఉండేది, చాలా అంటే ఇప్పుడు క్లారిటీ వచ్చేసి లేట్ నైట్స్లో మీ గురించి చూడండి ఎంత పాజిటివ్గా ఆలోచిస్తున్నారో, మీరు ఒక ఇన్స్పిరేషన్ లాగా కూడా వాళ్ళకి అనిపిస్తున్నారంట. మీ గురించి ఏంటి అంటే మీ గురించి ఆలోచిస్తే వాళ్ళకి ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తుందంట అండి. ఫ్యూచర్లో మీతో కనెక్షన్ అనేది మళ్ళీ రీబిల్డ్ చెయ్యాలి, మళ్ళీ మీతో రీయూనియన్ చెయ్యాలి అనే కోరిక వాళ్ళలో చాలా ఎక్కువగా ఉంటుంది. లేట్ నైట్స్లలో వాళ్ళ ఆలోచన అయితే ఇలానే ఉంటుందండి. కానీ వాళ్ళ మైండ్లో ఏంటి అంటే క్లారిటీ అనేది వచ్చేసింది. బట్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ అనేది లేదండి. ఇంకా కొంచెం కన్ఫ్యూజన్, అంటే కన్ఫ్యూజన్ నుంచి క్లారిటీ వచ్చినా సరే డెసిషన్ తీసుకోవడంలో కన్ఫ్యూజన్ ఉందండి వాళ్ళు. అంటే అది ఎలా అంటే హా అంటే మైండ్ వర్స సారీ అంటే హెడ్ వర్సెస్ హార్ట్ అంటారు కదా, అలా అంటే మైండ్ ఒకటి చెప్తుంది, మనసు ఒకటి చెప్తుంది అంటారు కదా, అలా వాళ్ళకి చాలా కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయండి. అంటే వాళ్ళ సిచ్యువేషన్ని క్లా ఈ సిచ్యువేషన్ని వాళ్ళకి క్లారిటీగా ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అనేది వాళ్ళకి అర్థం కాలేదు. అండ్ మీతో ఫార్వర్డ్ స్టెప్ ఎలా తీసుకోవాలి అనేది వాళ్ళకి ఆలోచనలో ఎక్కువగా ఉందండి. కొంచెం భయం కూడా ఉందండి వీళ్ళకి, కన్ఫ్యూజన్ కూడా ఉంది. అంటే స్టెప్ తీసుకునేకి భయపడుతున్నారు. ఇంత ఇష్టం, ఇంత ప్రేమ, మీ గురించి ఇంత పాజిటివ్గా అనుకున్నా సరే వాళ్ళు క్లారిటీ అనేది ఫుల్గా తీసుకోలేకపోతున్నారు. అంటే మైండ్ వర్సెస్ హార్ట్తో వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళకి ఏంటి అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నట్లుందండి మీకు వాళ్ళకి మధ్య. సో ఇప్పుడు ఏంటి అంటే ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కానీ ఉంటే వాళ్ళు మీకు మెసేజ్ పంపించాలి. అంటే నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వాళ్ళు మీకు మెసేజ్ పంపించాలి, మీతో మాట్లాడాలి అని అని సడన్గా వాళ్ళకి అనిపిస్తుంది. కానీ ఏంటంటే యాక్షన్కి ముందుకు ముందుకు రావట్లేదండి, యాక్షన్ తీసుకోవట్లేదు. వాళ్ళ మైండ్లో క్లారిటీ అనేది రాలేదు. ఫాస్ట్ యాక్షన్ తీసుకో తీసుకో అంటే తీసుకోవచ్చా లేదా అనే కన్ఫ్యూజన్లో వాళ్ళు సైలెంట్గా ఉన్నారండి, యాక్షన్ అయితే తీసుకోవడం లేదు. బట్ వీళ్ళైతే మీకు ఒక మెసేజ్ అయితే చేస్తారు, కాల్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. బట్ ఏంటి అంటే ఇంకా కొంచెం క్లారిటీ అనేది తక్కువ ఉంది కాబట్టి యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. మీ పర్సన్ ఏంటంటే లేట్ నైట్స్లలో అంటే మీతో ఉన్న ప్రేమ, అంటే ప్రేమ బంధం అంటారు కదా, సో మీతో ఉన్న ఆ ప్రేమని మీరు వాళ్ళ జీవితంలో చాలా స్ట్రాంగ్ అండ్ ఇన్స్ ఇన్స్పిరేషన్ పర్సన్ లాగా వాళ్ళు మీ గురించి ఆలోచిస్తారండి. వాళ్ళ మనసులో మీ పైన లవ్ ఉంది, హోప్ ఉంది. కానీ వాళ్ళకి ఏంటి అంటే ఇప్పుడు సిచ్యువేషన్ మీద క్లారిటీ అనేది లేదండి. సో ఆ క్లారిటీ లేకపోవడం వల్ల ఏంటంటే కన్ఫ్యూజన్ స్టేజ్ స్టేజ్లోనే ఉన్నారు కాబట్టి వాళ్ళు యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నా సరే స్టిల్ ఒక డౌట్తో హెసిటేషన్తో ఉన్నారండి, యాక్షన్ తీసుకోకుండా. బట్ వీళ్ళకి మీ మీద ఎంత ప్రేమ ఉంది, ఎంత పాజిటివిటీ ఉంది కదా, సో వాళ్ళకి మీ గురించి అన్ని క్లారిటీస్ వస్తున్నాయి కదా, సో ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటారండి. కాకపోతే వాళ్ళు చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు, హార్ట్ వర్సెస్ మైండ్ అని చెప్పి. అంటే మైండ్ ఒకటి చెప్తుంది వాళ్ళకి, హార్ట్ ఒకటి చెప్తుంది. సో ఏది తీసు ఏ అంటే ఎటు వెళ్ళాలి ఏంటి అనేది వాళ్ళకి అర్థం కాలేదు. బట్ వీళ్ళ లైఫ్లో చాయిసెస్ కూడా ఉన్నాయండి. అంటే మీరు మాత్రమే కాకుండా వాళ్ళు career and personal life growth గురించి కూడా ఆలోచిస్తున్నారు. అండ్ వీళ్ళకి ఫియర్స్ ఉన్నాయి, స్టెప్ ఏ స్టెప్ తీసుకోవాలని అర్థం కాని కన్ఫ్యూజన్లో ఉన్నారండి. కానీ వీళ్ళకైతే మీ గురించి చాలా పాజిటివిటీ ఉంది. ఖచ్చితంగా వీళ్ళు మీ గురించి ఎంతలా ఆలోచిస్తున్నారు కాబట్టి ఒక స్టెప్ తీసుకొని మీకు మెసేజ్ కానీ కాల్ కానీ చేసే ఛాన్స్ ఉంది. మీరైతే కొంచెం ఓపిక్గా ఉండాలి. ఎందుకంటే వీళ్ళు మీ గురించి ఆలోచించడంలో కానీ మీ యొక్క ప్రేమలో కానీ ప్రతి దాంట్లో వీళ్ళు పాజిటివ్గానే ఉన్నారండి. కేవలం ఏంటి అంటే మీ దగ్గరికి రావడానికి కానీ, ముందున్న బాండింగ్ని ఇంప్రూవ్ చేయడానికి కానీ, లేకపోతే డైలీ కాల్స్ మెసేజెస్ ఇలా చేయడానికి కానీ వాటి వాటిల్లో క్లారిటీ లేక భయపడడం కానీ, లేకపోతే వాళ్ళ పర్సనల్ గ్రోత్ పైన కాన్సన్ట్రేషన్ చేయడం కానీ ఇలాంటివి జరుగుతున్నాయి. బట్ లేట్ నైట్స్లో అయితే మీ గురించి చాలా డీప్గా డీప్ ఎమోషనల్ బాండింగ్తో వాళ్ళు ఆలోచిస్తున్నారని చెప్పొచ్చు అనమాట. చూశారు కదండి మీ పర్సన్కి మీ మీద లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో. సో చాలా చాలా పాజిటివ్ రీడింగ్ అనమాట. మీరైతే క్లైమ్ చేసుకోండి. ఈ వ్యక్తికి మీ మీద చాలా చాలా పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి. జస్ట్ ఒక క్లారిటీ లేదు అంతే డెసిషన్ తీసుకోవడంలో. ఆ క్లారిటీ కూడా ఖచ్చితంగా వస్తుంది. మీ ప్రేమ నిజం కదా. మీరు మీరు వెయిట్ చేసి మీరు ఎఫర్ట్స్ పెట్టిన టైం అనేది సో వేస్ట్ కాదండి. యూనివర్స్ సపోర్ట్ అయితే మీకు ఉంటుంది, యూనివర్స్ సపోర్ట్ ఉంటుంది, బాబా దయ కూడా ఉంటుంది. సో మీ మీరు కోరుకున్న ప్రేమ మీ లైఫ్లోకి రావాలి, మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను సాయినాథుని కోరుకుంటున్నాను. అలానే యూనివర్స్ సపోర్ట్ మీకు ఉండాలని, యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకైతే పర్సనల్ రీడింగ్స్లో హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వస్తుంది. మీరు ఏం తెలుసుకోవాలి అనుకున్న మీ లైఫ్లో మీరు ఏదైనా ఒక కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు అది ఏ సిచ్యువేషన్ అయినా కావచ్చండి, రిలేషన్షిప్ కావచ్చు, కెరియర్ కావచ్చు, హెల్త్ వెల్త్ కావచ్చు, ఫ్యూచర్ కావచ్చు, ఏదైనా సరే నిర్మోహమాటంగా రీడింగ్ రీడింగ్లో నన్ను అడగొచ్చు అనమాట. సో మీ సిచ్యువేషన్కి మీకు పర్సనల్ రీడింగ్స్ అవసరము అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. జై సాయిరామ్.